Ram టాక్కి తిరిగి స్వాగతం. ఎట్టకేలకు ఇజ్రాయిల్ ఇరాన్ యుద్ధం ఆగింది. అయితే అంతకన్నా ముఖ్యమేందంటే Trump రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది అత్యంత విజయవంతమైనటువంటి శాంతి సంధి. ఎందుకనా ఆ మాట చెప్పాల్సి వస్తుందంటే, సరే అసలు దాడి ఇజ్రాయిల్ ఇరాన్ మీద మొదలుపెట్టింది, పన్నె పదమూడు రోజులైంది వాళ్ళకి. వాళ్ళు చెప్పింది ఏంటి, అణుదేశం కాకుండా ఆపటం కోసం అని చెప్పి మేము యుద్ధం చేస్తున్నాం అని చెప్పారు. వాళ్ళకి శక్తి చాలకపోతే అమెరికా కూడా జోక్యం చేసుకుని బంకర్ బస్టర్ బాంబర్స్ వేసి దాన్ని మొత్తం మీద మాత్రం డ్యామేజ్ చేయగలిగింది. డిస్ట్రాయ్ చేయగలిగిందా లేదా అంటే అప్పుడే చెప్పలేం, కాలం నిర్ణయించాలా. ఖచ్చితంగా సివియర్ డ్యామేజ్ అయితే జరిగింది దీంట్లో, దాంట్లో డౌటే లేదు. ఇది ఎందుకు ఇది చాలా ఇంపార్టెంట్ ఏమైందంటే, ఇక్కడ ఆయన రెండోసారి అధికారంలోకి రాకముందే నేను అధికారంలోకి వస్తే ఒక్క నిమిషంలో ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపుతానన్నాడు. అది సాధ్యం కాల. మొట్టమొదట ఒక విధంగా కుదిరినట్టు కుదిరి మళ్ళా చేజారిపోయింది. సరే, భారత్ పాకిస్తాన్ మధ్య తను చొరవ తీసుకొని చేశానని చెప్పి తను చెప్పినా భారత్ నిరాకరించింది. భారత్ పాకిస్తాన్ రిక్వెస్ట్ చేస్తేనే మేము విరమించుకున్నామని చెప్పింది. సో అక్కడ కూడా ఆయనకి పూర్తి విజయం దొరకల. మూడోది, ఇప్పుడు ఇజ్రాయిల్ ఇరాన్ యుద్ధం. ఇజ్రాయిల్ ఇరాన్ యుద్ధంలో లక్ష్యం ఇజ్రాయిల్కి అమెరికాకి ఒకటే లక్ష్యం, ఇరాన్ అణుదేశం కాకుండా ఉండాలని. కానీ ఇజ్రాయెల్ యుద్ధం మొదలుపెట్టింది. చివరిలో ముక్తాయింపుగా అమెరికా బీ టూ బాంబర్లతోటి బంకర్ బస్టర్ బాంబ్స్ పేల్చేసింది విమానాలతోటి, బీ టూ బాంబర్ విమానాలతోటి. సో వెంటనే జరిగిందేంటి, అది జరిగిన వెంటనే అసలు ఎవరు ఊహించని పద్ధతుల్లో ఆయన ట్వీట్లోనే పెట్టాడు ట్రూత్ సోషల్లో, ఏంటంటే now it is time for peace. ఇది జరిగిన వెంటనే. సో అందరూ ఇదేదో మామూలు కాకతాళీయంగా పెట్టాడేమో అని అనుకున్నారు, కానీ కానీ అప్పటికే బ్యాక్ ఛానల్ సంప్రదింపులు జరుగుతూ ఉన్నాయి. ఇరాన్ రిటాలియేషన్ కూడా ఒక స్టేజ్ మేనేజరు, అమెరికాకి ముందే చెప్పి పరువు పోగొట్టుకోకుండా ఉండటం కోసం వేసినటువంటి రిటాలియేషన్ తప్పితే అక్కడ అమెరికాకు వచ్చినటువంటి క్యాజువాలిటీస్ ఏం లేవు. అంటే ఇదంతా కూడా ఈ సంప్రదింపులు జరుగుతున్న టైంలోనే, అంటే ఇరాన్ కూడా దీనికి సిద్ధంగా ఉంది, ఇజ్రాయిలు సిద్ధంగా వాళ్ళు కూడా అలసిపోయారు ఒక విధంగా. సో అయినా Trump మాటకి దాటి ఎదురు వెళ్తారని నేను అనుకోను ఇజ్రాయిల్ వాళ్ళు. సో ఒక విధంగా ఏంటంటే రెండింటిని ఒకవేళ కుదిరిన తర్వాత కూడా మళ్ళా విరమ మళ్ళా ఉల్లంఘనలు జరిగినాయి. ఇరాన్ ఇరాన్ వేసింది, ఇజ్రాయెల్ వేయబోయింది, వేయబోతే చాలా తీవ్రంగా హెచ్చరించి ఇద్దరిని ఆపగలిగాడు. ఇద్దరు కాల్పులు, చిన్న చిన్న సంఘటనలు ఎక్కడ జరిగినా కాల్పుల విరమణ జరగటం అనేది ఇవాళ నిజమైంది. కానీ మిగతా దానికి దీనికి తేడా ఏంటంటే దీంట్లో ఖచ్చితంగా ఖచ్చితంగా Trump మీడియేషన్ వల్లనే ఇది ఆగింది. మనం దేని దానికి ఒప్పుకోవాలి, యథార్థాలు ఒప్పుకోవాలి. ఎందుకనంటే ఇక్కడ ఇజ్రాయెల్ ఇరాను డైరెక్ట్గా మాట్లాడుకునే పరిస్థితులే లేవు. సో ఆ పరిస్థితుల్లో Trump ఇద్దరిని కన్విన్స్ చేసి కాల్పుల ఒప్పందం చేయటం అనేది really great victory for Trump. నేను మనం ఏ మాటకు ఆ మాట ఒప్పుకోవాలా. ఇది ఖచ్చితంగా కూడా తనకి అమెరికాలో కూడా మైలేజ్ వస్తుంది. ఇది తను రెండు లక్ష్యాలు నెరవేరినాయి. ఒకటి, ఇరాన్ అణుదేశం కాకుండా ఆపటం కోసం అని చెప్పి షార్ట్ టర్మ్ యుద్ధం చేయాల్సి వచ్చింది. అదే టైంలో మేగా సెక్షన్స్ ఏదైతే ఉన్నాయో ఆయన ఓట్ బేసు వాళ్ళు యుద్ధం వద్దనుకుంటున్నందుకు దీర్ఘకాల యుద్ధంలోకి వెళ్లకుండా శాంతి సంధి కుదర్చుకోవటంతో వాళ్ళని సంతృప్తి చేసినట్టయింది. ఇది ఒక విధంగా అమెరికా ఒక పెద్ద డిప్లొమాటిక్ దౌత్య విజయంగా చెప్పుకోవచ్చు, డిప్లొమాటిక్ విక్టరీ ఫర్ అమెరికా. ఇది మాత్రం దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది Trump విజయం. It is accepted. It is a Trump నిజంగా రెండో టర్మ్లో ఆయన సాధించిన విజయం ఏదన్నా ఉందంటే అది ప్రధానమైనటువంటి విజయం ఇదే దౌత్యపరంగా. సో ఇది మరి ముందు ముందు ఇదే కంటిన్యూ అవుతుందా కాదా అంటే చెప్పలేం. ప్రస్తుతానికైతే సంధి కుదిరింది, ఇద్దరికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఒప్పుకున్నారు. ఎందుకంటే ఇరాన్ గత్యంతరం లేదు, ఇజ్రాయిల్ కూడా వాళ్ళు ఇంతకన్నా మించి చేసే పరిస్థితిలో వాళ్ళు లేరు. సివిల్ క్యాజువాలిటీ సివిలియన్ క్యాజువాలిటీస్ పెరుగుతున్నాయి. సో ట్రంపే ఒక విధంగా వాళ్ళకి కలిసి వచ్చిన అదృష్టమైంది. సరే, ఇది మరి Trump విజయం అయితే ఇరాన్ పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఇరాన్ ఈ యుద్ధంలో మొత్తంగా చూసుకున్నప్పుడు అసలు వెస్ట్ ఏషియాలో ఇరాన్ వలన మొత్తం మిగతా దేశాలన్నిటికీ తలనొప్పిగా తయారైపోయింది ఇన్ని రోజుల నుంచి.
ఎందుకంటే ఇరాన్ ఒక యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ పేరుతోటి Hezbollah, Hamas, Houthis, Syrian government, Alawite government అన్నిటినీ పెంచి పోషించింది, ఎంకరేజ్ చేసింది వీటన్నిటినీ కూడా. ఇవాళ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిజం చెప్పాలంటే ఇజ్రాయెల్ పాత్ర అమోఘం దీంట్లో. ఒక్కొక్కటి హెజ్బుల్లాని పూర్తిగా కుప్ప కూల్చేసింది, హమాస్ని గాజాలో కుప్ప కూల్చేసింది. అసలు సిరియా ఇరాన్ అనుకూల సిరియా ఆల్వైట్ ప్రభుత్వాన్నే లేపేశారు. కారణాలు ఏదో అంతర్గతంగా ఏం జరిగినా కూడా అది ఇరాన్కి వ్యతిరేకమైన ప్రభుత్వం అక్కడ వచ్చింది సిరియాలో. హౌతీల వరకు మాత్రం అంత పెద్ద డ్యామేజ్ జరగలేదు, మిగతా అందరికీ జరిగింది. అంటే కోరలు పీకేసింది ఇరాన్ యొక్క ఎవరైతే యాక్సిస్ ఆఫ్ రెసిడెన్స్ రెసిస్టెన్స్ అని అనుకుంటున్నారో వాళ్ళందరినీ నిర్వీర్యం చేయగలిగింది. చివరికి అసలు దీనికి మూల విరాట్ అయినటువంటి ఇరాన్ను కూడా ఏదైతే అణుబాంబు తయారు చేయడానికి కావాల్సినటువంటి సెంట్రిఫ్యూజలు, ఎన్రిచ్మెంట్ ఆఫ్ యురేనియం, ఈ రెండిటి విషయంలో కూడా పలు దాడులు చేసి చాలా వరకు, అంటే పర్మనెంట్గా ఆపుతుందో లేదో చెప్పలేను కానీ ప్రస్తుతానికి తాత్కాలికంగా మాత్రం ఖచ్చితంగా కొన్ని నెలలు మాత్రం వాయిదా పడుతుంది. అది నెలల సంవత్సరాల కొద్ది రోజులు పోతే కానీ తెలియదు మనకి. మొత్తం మీద మాత్రం డ్యామేజ్ చాలా గట్టిగానే చేయగలిగారు. ఒక్క అణు సమస్యే కాదు, బ్యాలిస్టిక్ మిసిలీస్ కూడా ఎక్కువ ఉన్న దేశం ఇరాన్. దాన్ని ఆ లాంచ్ ప్యాడ్స్ని వాటిని నాశనం చేయటంలో కూడా చాలా వరకు సక్సెస్ అయింది. ఎప్పుడు కూడా మొత్తం ఎప్పుడు ఎవరు చేయలేరు. సో రెండు లక్ష్యాలను ఇజ్రాయెల్ ఎంచుకుంది, రెండు లక్ష్యాల్లో కూడా చాలా వరకు సక్సెస్ రేటు వచ్చింది. సరే, మరి ఇరాన్కి అసలు ఈ యుద్ధంలో మనకి తెలిసిపోయింది ఏంటంటే ఇరాన్కి ఎవరు మిత్ర దేశాలు, ఎవరు మద్దతు ఇచ్చారు? నిజం చెప్పాలంటే ఒక్కరు లేరండి. ముఖ్యంగా చూద్దాం, మరి పెద్ద దేశాలైనటువంటి రష్యా, చైనాలు. రష్యా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది, రెండు మిలియన్ రష్యన్ మాట్లాడే వాళ్ళు ఇజ్రాయెల్లో ఉన్నారు, నేను I cannot go against Israel అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది. తర్వాత చైనా మిన్నకుంది, ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు దీంట్లో జోక్యం చేసుకునేటువంటి పరిస్థితులు వాళ్ళు లేరు. ఏదో ప్రకటనలు ఇస్తారు అంతవరకే, ఖండించారు అమెరికా రావటం అనేది అవన్నీ ప్రతి వాళ్ళు చేసే పనులే. సరే, సోదర ముస్లిం దేశాలు ఏమన్నా వచ్చినాయా అంటే పక్కనున్నటువంటి ఏ దేశం కూడా, ఉదాహరణకి సౌదీ తీసుకుందాం, సౌదీకి లోపల చాలా సంతోషంగా ఉంది. ఇరాన్ అణుదేశం కావటం సుతరాము ఇష్టం లేని దేశం సౌదీ అరేబియా. సో ఇస్లామిక్ రాజ్యంలో ఆధిపత్యం కోసం ఇరాన్ ప్రయత్నం చేస్తుంది కాబట్టి సౌదీ కూడా ఇది లోపల సంతోషం కలిగించింది, వాళ్ళ సపోర్ట్ లేదు. మిగతా ఏ గల్ఫ్ దేశాలు కూడా ఇరాన్కి సపోర్ట్ లేదు. మరి పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? పాకిస్తాను అంతకుముందు రోజే ట్రంప్తో లంచ్ చేసింది.
సో ఇవాళ పాకిస్తాన్లోనే అంతర్గతంగా దాని మీద చాలా విమర్శలు ఉన్నాయి. ప్రత్యక్షంగా ఇరాన్కి మద్దతు మాత్రం పాకిస్తాన్ ఇచ్చింది లేదు, ఏదో నామకా ఒక ప్రకటన ఇచ్చి వదిలిపెట్టేసింది అంతే. టర్కీ కూడా టర్కీ కూడా ఎక్కడా ఇరాన్కి దగ్గరగా వచ్చేసేసి నేను ఫిజికల్గా సపోర్ట్ చేస్తానని చెప్పలేదు. అసలు ఏ దేశం చేయలేదండి. ఎంతగా ఒంటరైపోయింది అంటే పూర్తిగా నిర్వీర్యమైంది మిలిటరీ పరంగా, రెండోది అందరిలోనూ ఒంటరైంది ఇరాన్. మరి గల్ఫ్ దేశాల్లో ఇదే టైంలో అమెరికా క్రెడిబిలిటీ పెరిగింది. ఏ మాటకా మాట చెప్పాలా, ఇవాళ ఈ ఈ యుద్ధంలో మొత్తంలో అమెరికాతోటి గల్ఫ్ దేశాలు సౌదీ అరేబియా వాళ్ళు మిత్రత్వాన్ని నరుపుతున్నందుకు వాళ్ళకి నమ్మకం కుదిరింది. అమెరికా మనకు అండగా నిలబడుతుంది అనేటువంటి నమ్మకం కుదిరింది. ఇరాన్ని దెబ్బతీయటంలో అమెరికా పాత్ర ఉంది కాబట్టి వాళ్ళకి ఆ నమ్మకం కూడా కుదిరింది. ఏ మాటకు ఆ మాట చెప్పాలా, బైడెన్ టైంతో పోల్చినప్పుడు Trump టైంలో మొదటి ఫేజ్ అయినా ఇప్పుడైనా గల్ఫ్ దేశాలతో మైత్రి బంధం చాలా బలంగా ఏర్పడింది Trump టైంలో. సో ఇక ఇది మిగిలింది ఎవరున్నారు ఇప్పుడు? ఇప్పుడు ఇప్పుడు అబ్రహాం అకార్డ్స్ రీచ్ అయ్యాడు ఫస్ట్ టర్మ్లో. అంటే మీకు యుఏఈ, జోర్డాన్ ఇవన్నీ కూడా బహ్రెయిన్ ఇవి ఇవి గుర్తించినాయి ఇజ్రాయెల్ని. ఇంతవరకు గుర్తించింది, అదవరకు గుర్తించిన ఈజిప్టు, జోర్డాన్, ఇప్పుడు కొత్తగా యుఏఈ, బహ్రెయిన్ గుర్తించినాయి. సో ఇవాళ ఎవరు ఇంకా మరి ఒక్కటే సౌదీ అరేబియా గుర్తించాలి. అప్పుడు ఇరాన్ ఇంకా ఒంటరి అయిపోతుంది. సౌదీ అరేబియాకు ఒకటే ప్రాబ్లం ఏంటంటే పాలస్తీనా దేశానికి నిర్దిష్ట రూపం వచ్చినప్పుడే నేను గుర్తిస్తానని చెప్పి చెప్తా ఉంది. సిరియా విశేషం ఏంటంటే సిరియా కూడా ఇజ్రాయెల్కి దగ్గరగా జరుగుతుంది, అట్లీస్ట్ ఇరాన్ మీద కోపంతో. సో ఏ విధంగా చూసుకున్నా కూడా ఇరాన్ ఒంటరైపోయింది, ఇజ్రాయెల్కి దీంట్లో ఒంటరితనం లేదు. వీళ్ళందరూ కూడా ఇజ్రాయెల్ తోటి ఇది చేస్తున్నారు. అమెరికా క్రెడిబిలిటీ పెరిగింది. సో మొత్తం మీద ఏంటంటే గల్ఫ్ దేశాలు ఏం కోరుకుందో అదే జరిగింది. Trump అమెరికా విజయం సాధించింది, ఇరాన్ పూర్తి ఒంటరిదైపోయింది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.